హరే కృష్ణ. హాయ్ అండి, welcome back to Padma channel. మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేసింది మీ పద్మ. ఈరోజు మన వీడియోలో చిక్కుడుగా కర్రీ ప్రిపేర్ చేసుకుందామండి. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేసి మీ సపోర్ట్ మాకు అందించండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దామా? ముందుగా చిక్కుడుకాయలను చిన్న చిన్నగా తుంచుకోవాలండి. ఈ చిక్కుడుకాయలో చాలా ప్రోటీన్స్, విటమిన్స్ ఉన్నాయండి. గ్యాస్ ట్రబుల్ ఉన్న వాళ్ళు ఇలాంటి పీచు పదార్థాలు ఎక్కువగా తీసుకోవాలండి. ఇప్పుడు కర్రీకి కావాల్సిన పొడి ప్రిపేర్ చేసుకుందామండి. ముందుగా మిక్సీ జార్ తీసుకొని పప్పులు, కొబ్బరి, పసుపు, కారం, ఉప్పు, ధనియా పౌడర్, వెల్లుల్లి రెబ్బలు, అల్లం, కొత్తిమీర అన్నీ కలిపి ఇలా మిక్సీ చేసుకోవాలండి. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసి 2 స్పూన్స్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయ్యాక జీలకర్ర, ఆవాలు, పోపు దినుసులు ఉంటాయి కదండి, అవన్నీ వేసి, కరివేపాకు వేసి, కట్ చేసిన ఆనియన్ వేసి బాగా వేగాక మనం తుంచుకున్న చిక్కుడుకాయలను వేసి, మనం మిక్సీ చేసుకున్న ఈ పౌడర్నంతా వేసి బాగా కలిపి ఒక 2 నిమిషాలు అలా మగ్గించాలండి. 2 మినిట్స్ మగ్గించుకున్నాక మీ కర్రీని బట్టి, అంటే కర్రీ కాస్త తక్కువైతే ఒక చిన్న గ్లాస్ అంతా వాటర్ సరిపోతాయండి. మీరు ఎక్కువ తీసుకుంటే ఎక్కువ వేసుకొని బాగా కలిపి కుక్కర్ మూత పెట్టేసి 3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోండి. గుండె వ్యాధులు ఉన్నవారు చిక్కుడుకాయ తీసుకోవడం చాలా మంచిదండి. అంతేకాక చిక్కుడుకాయలు తీసుకోవడం వల్ల తల్లికి పాలు బాగా పెరిగేలా చేస్తాయండి. ఆయుర్వేద శాస్త్రంలో చిక్కుడు చలవనిచ్చే బలకర ఔషధంగా చెప్పబడిందండి. 3 విజిల్స్ వచ్చాక చూసారా, మనకు కావాల్సిన చిక్కుడుకాయ కర్రీ చక్కగా రెడీ అయిపోయిందండి.